గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో కుజరాహువులు, చతుర్థంలో శుక్రుడు. ఉద్యోగంలో బ్రహ్మాండమైన విజయం ఉంటుంది. ఆటంకాలు తొలగుతాయి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. పెద్దలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. నిరంతర సాధన విజయాన్ని ఇస్తుంది. తోటి వారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. నిరంతర సాధన మేలు చేస్తుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. దేనికోసమై మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం కొనసాగుతుంది. ఉద్యోగం శుభప్రదం. ఆర్థికంగా చేసే ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. లభించిన ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మొహమాటం వల్ల కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సున్నితంగా మాట్లాడండి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు. శాంతంగా వ్యవహరించండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పరిస్థితులకు తగ్గట్టుగా నిరంతర సాధన ద్వారా మీరు మీ పనులను జాగ్రత్తగా పూర్తి చేయటం ద్వారా ఆనందం కలుగుతుంది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు వారం చివరి భాగంలో మేలు జరగాలంటే ఇష్టదేవతతో పాటు నవగ్రహాలని ధ్యానించాలి.
అలాగే గురుగారు, మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
మకర రాశి వారు ఏవేవి దానం చేయాలో ఈ వారం తెలియజేస్తారా?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.